ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఈ క్షణం నుంచి మీ జీవితంలో విధి చక్రం తిరగడం ప్రారంభమైంది. మీరు ఇప్పుడే ఏం చేస్తున్నా సరే దయచేసి ఒక నిమిషం వాగండి. ఒక నిశ్శబ్దమైన ప్రదేశంలో కూర్చోండి. మనసును పూర్తిగా ప్రశాంతంగా పెట్టుకొని ఈ మాటలు వినండి. ఎందుకు అంటే ఈ వీడియో మీకు చెప్పబోయే విషయాలు మీ ఇంట్లో ఉన్న వాళ్ళకైనా మీ సన్నిహితులకైనా ఇప్పటి వరకు మీరు చెప్పలేని అత్యంత లోతైన రహస్యాలు. ఇది సాధారణమైన జ్యోతిష్యం కాదు, ఇది మీ జీవితానికి సంబంధించిన హెచ్చరిక. ఈ వీడియో చూస్తున్న ఈ రాశి వారికి ఒక విషయం ఖచ్చితంగా కూడా జరగబోతుంది. B అన్న అక్షరం ఉన్న ఒక వ్యక్తి మీ జీవితంలో అడుగుపెట్టబోతున్నాడు. ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట మీ గతాన్ని కుదిపేస్తుంది, మీ వర్తమానాన్ని మార్చేస్తుంది, మీ భవిష్యత్తుకు కొత్త దారి చూపిస్తుంది. ఇది ఊహ కాదు, ఇది అంచనా కాదు, ఇది సినిమా కథ కాదు, ఇది ఎంతోమంది నిపుణుల గ్రహస్థితుల పరిశీలన, కర్మ సిద్ధాంతం, కాలచక్రం విశ్లేషణ, ఈ మూడు ఆధారంగా సేకరించిన 100% సత్యం. ఇది ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు వినగలిగితే మీ జీవితం ఇక మునుపటిలాగా ఉండదు. చాలామంది చివరి కొన్ని నిమిషాలు వినకపోవడం వలన తమ జీవితాల్లో మార్చుకునే అవకాశాన్ని కూడా తామే కోల్పోతున్నారు. మీరు అలా చేయకండి. ఈ వీడియోను మీకు కనిపించింది అంటే దానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణం చివరిలో బయటపడుతుంది. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని ఇంకా ఎంతోమంది ఈ రాశి వారికి చేరేలా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఎందుకు అంటే ఇలాంటి పవర్ఫుల్ నిజమైన ఈ వీడియోను మీకు మళ్ళీ మిస్ అవ్వకూడదు. మరి మనసును పూర్తిగా ప్రశాంతంగా పెట్టుకోండి. మీ జీవితానికి మార్చే అత్యంత కీలకమైన నిజం ఇప్పుడే ప్రారంభమవుతుంది. ఈ రాశి స్వభావ రాశి, మీరు అసలు ఎవరు మీకే తెలియని నిజం. ఈ రాశి వారు ఈ ప్రపంచంలో చాలా అరుదైన మనుషులు. మీరు బయటకు కనిపించే విధానంగా లోపల ఉండరు. మీ నిశ్శబ్దమే మీ బలహీనత కాదు, అది మీ శక్తి. మీరు ఎక్కువగా మాట్లాడరు, కానీ ఒక్క మాట మాట్లాడితే ఎదుటివారు ఆలోచించాల్సిందే. మీ మనసులోని ఆలోచనలు సముద్రంలో లోతులా ఉంటాయి, కానీ ఆ సముద్రం లోతు ఎంతుందో ఎవరికి అర్థం కాదు. మీరు ఇతరుల కోసం ఎక్కువగా త్యాగాలు చేస్తారు. తల్లిదండ్రులు, కుటుంబం, ప్రేమ, బాధ్యత, ఈ నాలుగు మీ జీవితాన్ని నడిపించే మూల స్తంభాలు.
మీరు మీకోసం కాదు, ఇతరుల సంతోషం కోసం జీవిస్తారు. అందుకే ఎక్కువసార్లు మోసపోతారు. అందుకే ఎక్కువసార్లు నొప్పి మీకే వస్తుంది. ఈ రాశివారు తప్పు చేసినా ఒప్పుకోరు, కానీ తప్పు చేయకపోయినా బాధపడతారు. మీ జీవితంలో జరిగిన చాలా సంఘటనలు మీ తప్పు లేకుండా జరుగుతున్నాయి, కానీ నింద మాత్రం మీ మీద పడుతుంది. మీరు దేవుణ్ణి ఎక్కువగా అడగరు, కానీ నమ్మకం మాత్రం గట్టిగా ఉంచుతారు. ఆ నమ్మకమే మీ జీవితాన్ని ఇప్పటి వరకు నిలబెట్టింది. మీరు కన్నీళ్ళు పెట్టుకున్నప్పుడు ఎవరికి కనిపించకుండా ఉంటారు. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే మీ గుండె మొత్తం బయటకు వస్తుంది. ఇది మీ స్వభావ రహస్యం. మీపై ఇప్పటి వరకు జరిగిన అన్యాయం ఎందుకు? విధి పరీక్ష లేదా కర్మ ఫలమా? ఈ రాశివారు మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా? నేను ఎవరికి చెడు చేయలేదు, కానీ నా జీవితంలో ఎందుకు ఇన్ని సమస్యలు? ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విని చేసిన పరీక్ష. మీ గత జన్మలో కర్మలో మీరు ఎవరికో ఒకరికి సహాయం చేశారు, కానీ ఆ సహాయం వలన వాళ్ళ జీవితం మారింది, మీది మాత్రం ఆగిపోయింది. ఆ కర్మ బంధమే ఈ జన్మలో మీ జీవితాన్ని కొన్ని సంవత్సరాలు ఆపింది. మీరు ప్రేమించిన వాళ్ళు దూరమయ్యారు, మీరు నమ్మిన వాళ్ళు మోసం చేశారు. మీరు ఎదగబోతున్న ప్రతిసారి కూడా ఏదో ఒక అడ్డంకి వచ్చింది. ఇది శని ప్రభావం మాత్రమే కాదు, ఇది మీ కర్మ ఖాతాలోనే పెండింగ్ లెక్క. కానీ ఒక నిజం గుర్తుపెట్టుకోండి, కర్మ ఎప్పుడు శిక్ష మాత్రమే ఇవ్వదు, పరీక్ష తర్వాత బహుమతి కూడా ఇస్తుంది. మీరు ఇన్ని రోజులు ఓర్చుకున్నారు అంటే దేవుడు మీకు పెద్దదే ఇవ్వబోతున్నాడు. మీ జీవితంలో జరిగిన ప్రతి అన్యాయం మీ భవిష్యత్తు కోసం తయారవుతున్న పునాది. ఇప్పుడు ఆ పునాది పైన మీ రాజ్యం నిర్మించబడుతుంది. శని గ్రహాలకు మీకు ఈ రాశి వారి జీవితాన్ని ఎవరు నడిపిస్తున్నారు? ఈ రాశికి ప్రధానమైన అధిపతి మీకు అన్నిటి కూడా జీవితాన్ని నడిపిస్తాడు. మీకు అన్ని తెలివి, ఆలోచన, నిర్ణయ సామర్థ్యం. శని మాత్రం మీకు ఓర్పునిచ్చాడు, నొప్పిచ్చాడు, వేచి చూడడం నేర్పాడు. మీకు శని ప్రభావంలో ఉన్నవారు ఈ రాశి వారు వేగంగా ఎదగలేరు. ఎదిగితే మాత్రం చాలా గట్టిగా నిలబడతారు. మీ జీవితంలోని ఆలస్యం ఎందుకు జరిగింది అంటే మీరు కూలిపోకుండా నిలబడే శక్తిని ముందే మీకు ఇవ్వాలని శని అనుకున్నాడు. ఇప్పుడు మీకు బలంగా మారుతున్నాడు. మీ మాటలకు విలువ పెరుగుతుంది, మీ నిర్ణయాలకు ఫలితం వస్తుంది, మీ ఆలోచనలకు దారి తెలుస్తుంది. ఈ రెండు గ్రహాలు కలిసి మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభిస్తున్నాయి. ఇది సాధారణమైన మార్పు కాదు, మీ జీవితంలో దిశను మార్పు. మీ ఇంట్లో తిరుగుతున్న ఆ రహస్య శక్తి ఇప్పుడు అది మంచి శక్తి అయినా చెడు శక్తి అయినా? ఈ రాశివారు మీ ఇంట్లో కొన్ని రోజులుగా వింతగా అనిపిస్తుందా?
రాత్రి నిద్ర పట్టడం లేదా ఏదో అనవసరమైన ఆలోచనలు అవ్వటం, ఒంటరిగా ఉన్నప్పుడు భయం లేదా అసహనం అనిపించడం, ఇవన్నీ కూడా కారణం లేకుండా రావు. మీ ఇంట్లో ఒక శక్తి ఉంది. అది మీ కుటుంబానికి సంబంధించిన శక్తి. అది మీ పూర్వీకుల ఆశీర్వాద శక్తి కావచ్చు, లేదా ఎవరు చేసిన దోష ప్రభావం కావచ్చు. ఈ శక్తి మీకు నష్టం చేయడం లేదు, కానీ మిమ్మల్ని హెచ్చరిస్తుంది. మీ జీవితంలో తప్పు నిర్ణయం తీసుకోబోయే సమయంలో మీ మనసు అసహనంగా మారుతుంది. అదే ఆ శక్తి సంకేతం. మీరు గమనిస్తే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, శబ్దం లేకుండా. ఇప్పుడు ఆ శక్తి మీ ఇంట్లో శాంతి నెలకొల్పడానికి పనిచేయటం మొదలుపెట్టింది. అందుకే త్వరలో మీ ఇంట్లో ఒక మార్పు, ఒక వ్యక్తి, ఒక సమాచారం ప్రవేశించబోతుంది. B అనే అక్షరం ఉన్న వ్యక్తి ఎవరు? మీ విధిని తిప్పే పాత్రధారి. ఈ అంశం చాలా గోప్యమైనది. ఈ మాటలు అందరికీ వర్తించవు, కానీ ఈ వీడియో చూసే ఈ రాశి వారికి మాత్రం తప్పకుండా వర్తిస్తుంది. B అనే అక్షరం మీ జీవితంలోనే కీలకమైన మలుపు. ఆ వ్యక్తి మీ గతం నుంచి రావచ్చు, లేదా ఇప్పటి వరకు పరిచయం లేని వ్యక్తి కావచ్చు. అతను డబ్బు గురించి ఒక నిజం చెప్తాడు, లేదా మీపై జరిగిన మోసాన్ని బయటపెడతాడు, లేదా మీకు అవకాశం తెస్తాడు. ఆ వ్యక్తి వచ్చిన తర్వాత మీ జీవితంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ కదలడం మొదలవుతాయి. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక సమాధానం, ఒక క్లారిటీ అన్నీ కూడా అతని ద్వారా వస్తాయి. కానీ గుర్తుపెట్టుకోండి, అతన్ని తక్కువ అంచనా వేయకండి, అతన్ని తిరస్కరించకండి. సాధారణమైన వ్యక్తి కనిపించిన విధి పంపిన ప్రతినిధి. ఆ రోజు నుంచి మీ జీవితం ఇప్పటిలా ఉండదు. ఆ వ్యక్తి ఎందుకు ఇప్పుడే వస్తున్నాడు? సమయం ఎందుకు ఇంత ఖచ్చితంగా ఎంచుకోబడింది? ఈ రాశివారు ఒక విషయం స్పష్టంగా తెలుసుకోవాలి. మీ జీవితంలో ఎవరైనా సరే సమయం రాకుండా ఎవరు ప్రవేశించరు. ఈ B అనే అక్షరం ఉన్న వ్యక్తి ఎప్పుడు ఎందుకు వస్తున్నాడు? దాని వెనక గట్టి గ్రహ కారణం ఉంది. మీరు గత కొన్ని సంవత్సరాలుగా ఒకే చోట ఆగిపోయినట్టు అనిపించింది. ప్రయత్నం చేస్తున్నా ఫలితం రావటం లేదు. ఆలోచనలున్న అవకాశం రావటం లేదు. ఇది మీ అర్హత లోపం కాదు, ఇది కాలచక్రం. ఇప్పుడు మీ జీవితంలో ఒక ఖాళీ ఏర్పడింది. ఆ ఖాళీ అనేది బాధతో వచ్చింది, కానీ అదే ఖాళీ కొత్త దారికి స్థానం. ఆ వ్యక్తి రావడానికి మీ మనసు సిద్ధంగా ఉండాలి. మీ అహంకారం కొంచెం తగ్గాలి. మీ ఓర్పు పరాకాష్ఠకు చేరాలి. అది ఇప్పుడు పూర్తయింది. అందుకే ఇన్ని రోజులుగా దూరంగా ఉన్న ఆ వ్యక్తి, లేదా మీకు తెలియని ఆ వ్యక్తి ఇప్పుడు అప్రత్యక్షమవుతున్నాడు. అతను ముందే వచ్చి ఉంటే మీరు వినేవారు కాదు, మీరు అర్థం చేసుకునే స్థితిలో ఉండేవారు కాదు. ఇప్పుడు మీరు నిశ్శబ్దంగా ఉన్నారు అంటే మీరు వినడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే సమయం వచ్చింది.
అందుకే అతను వస్తున్నాడు. జనవరి 1 మీ జీవితంలో మొదటి టర్నింగ్ పాయింట్. జనవరి 1 ఈ రాశి వారి జీవితంలో చాలా కీలకమైన రోజు. ఈరోజు మీ జీవితంలో చిన్న మార్పు కనిపిస్తాయి. అవి పెద్దగా అనిపించకపోవచ్చు, కానీ అవే భవిష్యత్తు దిశను మారుస్తాయి. ఈరోజు మీరు ఒక సమాచారం వింటారు, లేదా ఒక ఆలోచన మీకు వస్తుంది, లేదా ఒక వ్యక్తితో మాట్లాడతారు. ఆ సంఘటన సాధారణంగా అనిపిస్తుంది, కానీ అది విధి రాసిన మలుపు. ఈరోజు మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, లేదా చాలా గందరగోళంగా ఉంటుంది. ఈ రెండు మంచివే. ఎందుకు అంటే లోపల శక్తి కదులుతుంది. ఈరోజు తీసుకున్న ఒక చిన్న నిర్ణయం రాబోయే నెలల ఫలితాన్ని నిర్ణయిస్తుంది. అందుకే ఈ రోజున తొందరపడకండి, ఎవరి మాటలకు వెంటనే ఒప్పుకోకండి, కానీ మీ అంతర్గత స్వరాన్ని మాత్రం విస్మరించకండి. ఈ రోజు నుంచి మీ అదృష్టం పూర్తిగా తెరవదు, కానీ తాళం తీసే చప్పుడు వినిపిస్తుంది. జనవరి 1 ఈ రాశి వారికి కీలకమైన రోజు. ఈరోజు మీ చుట్టూ ఉన్న వారిలో ఎవరు నిజమైన వారు, ఎవరు నటిస్తున్నవారు అనేది స్పష్టంగా బయటపడుతుంది. ఇన్ని రోజులు మీకు మంచిగా మాట్లాడిన వారు, మీ వెనక మాటలు అన్నవారు, మీ ఎదుగుదల ఆపాలని కోరుకునేవారు ఈరోజు వారి అసలు ముఖం బయటపడుతుంది. ఇది గొడవల ద్వారా కావచ్చు, లేదా మాటల ద్వారా కావచ్చు, లేదా ఒక సంఘటన ద్వారా కావచ్చు. మీకు బాధ కలగవచ్చు, కానీ అది అవసరమైన బాధ. ఎందుకు అంటే ఈరోజు మీరు అనవసరమైన బంధాల నుండి విడిపోతారు. ఇది నష్టం కాదు, ఇది శుభశుద్ధి. మీ జీవితంలో ఇంతవరకు ఎందుకు ఆగిపోయిందో ఈరోజు అర్థమవుతుంది. ఈరోజు తర్వాత మీపై నెగిటివ్ ఎనర్జీ తగ్గడం మొదలవుతుంది. జనవరి 2 రెండు పెద్ద అదృష్టాలు మొదలవుతుంటాయి. జనవరి 2 ఈ రాశి వారి జీవితంలో చాలా కీలకమైన రోజు. ఈరోజు మీకు రెండు పెద్ద ఫలితాలు వస్తాయి. మొదటి అదృష్టం డబ్బు లేదా పని లేదా అవకాశం రూపంలో వస్తుంది. ఇది మీరు ఊహించని దారి నుంచి వస్తుంది. రెండవ అదృష్టం మానసికంగా మీకు శాంతినిస్తుంది. ఇది ఒక నిజం తెలిసే రూపంలో రావచ్చు, లేదా ఒక సమస్య ముగిసే రూపంలో రావచ్చు. ఈరోజు మీరు గతాన్ని చూసి బాధపడరు, భవిష్యత్తును చూసి భయపడరు. ప్రస్తుతం ఉన్న క్షణాన్ని అర్థం చేసుకుంటారు. ఇది చాలా అరుదైన స్థితి. ఈరోజు మీ జీవితంలో జరిగిన ప్రతి బాధ ఎందుకు జరిగిందో అర్థమవుతుంది. అది అర్థమైన క్షణం నుంచే మీ మీద ఉన్న బరువు తగ్గుతుంది.
జనవరి 3 మీకు కేవలం కొత్త సంవత్సరం కాదు, ఇది కొత్త జన్మ. ఈ రోజు నుంచి మీ ఆలోచనలు మారుతాయి, మీ నిర్ణయాలు మారుతాయి, మీ ప్రాధాన్యతలు మారుతాయి. మీరిక అందరికీ నచ్చేలా జీవించరు, మీకు సరైనదే చేస్తారు. ఈ రోజు నుంచి మీరు భయపడే విషయాలు ఒకటి ఒకటిగా తగ్గుతాయి. మీరు చాలా కాలంగా మీ జీవితాన్ని చిన్నగా చూసుకున్నారు. ఇప్పటి నుంచి అలా ఉండదు. మీ ఆత్మవిశ్వాసం నెమ్మదిగా కానీ బలంగా పెరుగుతుంది. ఈ రోజు నుంచి మీరు విధిని నిందించరు, విధితో కలిసి నడవడం నేర్చుకుంటారు. ఇదే మీ నిజమైన విజయం. డబ్బు రాక ఎందుకు ఆగిపోయింది? మీ అదృష్టాన్ని ఎవరు అడ్డుకున్నారు? ఈ రాశివారు మీరు చాలా కష్టపడుతున్నారు. డబ్బు రావాల్సిన చోట ఏదో ఒక అడ్డంకి వస్తుంది. పని చేస్తే ఫలితం రావటం లేదు. వచ్చిన డబ్బు నిలవటం లేదు. చెయ్యి నిండా వచ్చిన చేతిలో ఉండటం లేదు. ఇది మీ అలసత్వం వల్ల కాదు. ఇది మీ తెలివి లోపం వల్ల కాదు. మీ జీవితంలో డబ్బు ప్రవాహాన్ని అడ్డుకునే రెండు కారణాలున్నాయి. మొదటిది, మీరు మీ విలువను తక్కువన అంచనా వేయటం. మీ పని ఎంత విలువైనదో మీరు అర్థం చేసుకోలేదు. రెండవది, మీ చుట్టూ ఉన్న ఒక వ్యక్తి మీ ఎదుగుదలను లోపల నుంచి అసహించుకోవడం. అతను బయటకు మీకు మంచివాడిలా కనిపిస్తాడు, కానీ మీ డబ్బు, మీ అభివృద్ధి విషయంలో లోపల అసూయతో మండిపోతారు. ఈ శక్తి డబ్బు ప్రవాహాన్ని ఆర్పిస్తుంది. ఇప్పుడు ఆ బంధం తెగబోతుంది. మీ డబ్బు మార్గం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా తెరుచుకుంటుంది. మీరు గమనించకపోయినా డబ్బు రావడం మొదలవుతుంది. అది చిన్న మొత్తాలుగా మొదలై పెద్ద అవకాశాలుగా మారుతుంది. అప్పులు బాధలు ఎప్పుడు తీరతాయి? ఈ కాలమే చివరి దశ. ఈ రాశి వారికి అప్పులు అంటే కేవలం డబ్బు కాదు, అవి మానసిక భారాలు. ఎవరికి చెప్పుకోలేని ఒత్తిడి, ఎవరు అర్థం చేసుకోలేని బాధ. ఇవి అన్నీ అప్పుల రూపంలో మీ మనసులో పేరుకుపోయాయి. మీరు చాలా కాలంగా ఒకే ప్రశ్న వేసుకుంటున్నారు, ఇది ఎప్పుడు ముగుస్తుంది? ఇప్పుడు సమాధానం వస్తుంది. ఈ కాలం మీ అప్పుల చివరి అధ్యాయం. మీరు ఊహించని విధానంగా ఒక పరిష్కారం వస్తుంది, లేదా ఒక సహాయం వస్తుంది, లేదా ఒక అవకాశం వస్తుంది. ఇది అద్భుతంలా అనిపిస్తుంది, కానీ ఇది విధి. మీరు ఈ దశను దాటిన తర్వాత మళ్ళీ అప్పుల బాటలోకి వెళ్ళరు. మీ ఆలోచన విధానం మారుతుంది. డబ్బును చూసే చూపు మారుతుంది. ఇదే మీ నిజమైన విముక్తి. ఉద్యోగం మరియు వ్యాపారంలో అద్భుతమైన మార్పు. నిలిచిపోయిన జీవితం కదులుతుంది.
ఈ రాశివారు మీ పని జీవితంలో చాలా కాలంగా స్తబ్దత ఉంది. ఉద్యోగం చేస్తున్న వారికి గుర్తింపు రావటం లేదు. పని భారం పెరుగుతుంది. ప్రశంస మాత్రం రావటం లేదు. వ్యాపారం చేస్తున్న వారికి శ్రమ ఎక్కువ, లాభం తక్కువ. నమ్మకం పెట్టుకున్న వారు చివరికి మోసం చేశారు. ఇది మీ తప్పు కాదు, ఇది మీ కాలచక్రం. ఇప్పుడు మీ పని జీవితంలో ఒక స్పష్టమైన మార్పు వస్తుంది. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యత లేదా కొత్త అవకాశం లేదా పాత్ర మార్పు జరుగుతుంది. వ్యాపారస్తులకి కొత్త కస్టమర్ లేదా కొత్త ఆలోచన లేదా పాత నష్టం తీరే మార్గం కనబడుతుంది. మీరు చేసిన ప్రతి శ్రమ ఇప్పుడే ఫలించదు, కానీ దాని ఫలితం మొదలవుతుంది. మీ జీవితం కదులుతుంది. ఇది మొదలు మాత్రమే. ప్రేమ మరియు వివాహంలో నిజం బయటపడుతుంది. మోసం ముగుస్తుంది. ఈ రాశివారు మీ ప్రేమ జీవితాన్ని ఎప్పుడూ సూటిగా లేరు. మీరు నిజంగా ప్రేమించారు, కానీ ప్రతిఫలం రావడం ఆలస్యమైంది. కొంతమందికి ప్రేమలో మోసం జరిగింది. కొంతమందికి వివాహంలో అర్థం లేకుండా జీవించవలసి వచ్చింది. ఇప్పుడు నిజం బయటపడే సమయం వచ్చింది. మీరు ఎవరి కోసం బాధపడుతున్నారో వారు మీకు అర్హులా కాదా ఈ కాలంలో స్పష్టమవుతుంది. కొంతమందికి బంధం బలపడుతుంది, కొంతమందికి బంధం తెగిపోతుంది. రెండు మీ మంచికే. ఎందుకు అంటే మీ జీవితంలో నటనకి ఇక చోటు లేదు. నిజమైన ప్రేమ మాత్రమే మీ దగ్గర మిగులుతుంది. కుటుంబంలో దాచిన రహస్యం ఇప్పుడు బయటకు రావాల్సిందే. ఈ రాశివారు ఈ కుటుంబంలో కొన్ని విషయాలు ఎప్పుడు పూర్తిగా చెప్పలేరు. అవి మాటల్లో కాకపోయినా వాతావరణంలో కనిపించాయి. ఒక విషయం గురించి ఎప్పుడు అస్పష్టత, ఎప్పుడు మౌనం, ఎప్పుడు తేడా. ఇప్పుడు ఆ రహస్యం బయటపడే సమయం. ఇది మొదట బాధ కలిగించవచ్చు, కానీ ఆ బాధ అవసరం. ఎందుకు అంటే ఆ నిజం బయటపడకపోతే మీ జీవితంలో శాంతి రాదు. ఈ నిజం బయటపడిన తర్వాత మీ కుటుంబంలో ఒక స్పష్టత వస్తుంది, ఒక పరిష్కారం మొదలవుతుంది. ఇది తాత్కాలికమైన కలకలం, కానీ శాశ్వతం శాంతికి దారి. మీపై చేసిన ఒక నెగిటివ్ ఎనర్జీ తొలగింపు, కనిపించని భారాల నుంచి విముక్తి. ఈ రాశివారు మీరు చాలాసార్లు అనుభవించి ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా మధ్యలో ఆగిపోవడం, ఆశ పెట్టుకున్న ప్రతిసారి నిరాశ ఎదురవ్వటం, శారీరకంగా కాదు కానీ మానసికంగా బాగా అలసిపోవడం. ఇది సాధారణమైన అలసట కాదు, ఇది నెగిటివ్ ఎనర్జీ ప్రభావం. ఈ నెగిటివ్ ఎనర్జీని మీ ఇంట్లో పుట్టింది కాదు, మీ చుట్టూ ఉన్నవారిది లేదా మీపై ఎవరు తెలియకుండా చేసిన అసూయ, ద్వేష భావాల వలన ఏర్పడింది. ఈ రాశివారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు. ఇతరుల భావాలను త్వరగా గ్రహిస్తారు. అందుకే ఇతరుల నెగిటివిటీని కూడా తమ మీద వేసుకుంటారు. ఇప్పుడు ఆ శక్తి తొలగే సమయం వచ్చింది.
మీరు గమనిస్తే ఇటీవల మీకు కొన్ని విషయాల మీద అసహనం పెరిగింది. కొన్ని సంబంధాల నుంచి దూరంగా ఉండాలని అనిపించింది. ఇది మీ ఆత్మశుద్ధి ప్రక్రియ మొదలవుతుంది. ఈ దశలో మీ జీవితంలో అవసరం లేని వ్యక్తులు సహజంగానే దూరం అవుతారు. మీకు మంచిని కోరని బంధాలు స్వయంగా తెగిపోతాయి. ఇది నష్టం కాదు, ఇది రక్షణ. మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ నెమ్మదిగా తొలగిపోతుంది. మీ మనస్సు తేలికగా మారుతుంది. మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. ఇది మీ జీవితం తిరిగి మీ చేతుల్లోకి వచ్చే దశ. దేవతల ప్రత్యక్ష ఆశీర్వాద సూచనలు ఈ రాశి వారికి కనిపించే సంకేతాలు. ఈ రాశివారు దేవుడు మీతో ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాడు. కానీ మాటలతో కాదు, సంకేతాలతో. ఇటీవల మీరు గమనించారా? ఒకే దేవుడి పేరు తరచూ వినిపించడం, లేదా కలల్లో కనిపించడం, లేదా అనుకోకుండా ఆ దేవాలయం ఎదురవ్వడం. ఇవి యాదృచ్ఛికం కాదు, ఇవి దేవతల ఆశీర్వాద సంకేతాలు. మీ జీవితంలోని ఇప్పుడే ఒక మార్పు జరగబోతుందని దేవుడు ముందే మీకు తెలియజేస్తున్నాడు. కొంతమందికి కళ్ళల్లో నీళ్లు కనిపిస్తున్నాయి, కొంతమందికి వెలుగు కనిపిస్తుంది, కొంతమందికి పాత దేవాలయాలు గుర్తొస్తాయి. ఇవి అన్నీ మీ మీద దైవ దృష్టి పడిందని సూచనలు. ఈ రాశివారు దైవ రక్షణలో ఉంటారు. కానీ ఆ రక్షణ పరీక్షల తర్వాతనే బలంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ పరీక్షలు ముగింపు దశలో ఉన్నాయి. మీరు ప్రార్థన చేసిన ప్రతి క్షణంలో లెక్కించబడింది. మీరు అడగకపోయినా మీకు కావలసినది మీకు దగ్గరకు రాబోతుంది. కలల్లో కనిపించే సంకేతాల అర్థం, మీ మనసు చెప్పే నిజాలు. ఈ రాశివారు మీ కలలు సాధారణం కాదు. మీరు చూసే కలల్లో ఎప్పుడూ ఏదో ఒక సందేశం ఉంటుంది. మీరు కనిపిస్తే అది భావోద్వేగ శుద్ధి సూచన. మీరు చాలా కాలంగా మనసులో దాచుకున్న బాధ ఇప్పుడే బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. దారి కనిపిస్తే మీకు కొత్త మార్గం తెరవబడుతుందని అర్థం. ఇది ఉద్యోగం కావచ్చు, వ్యక్తి కావచ్చు, లేదా ఆలోచన కావచ్చు. పాత ఇంటి కలలు వస్తే గత బంధాలు ఇంకా పూర్తిగా విడిచిపెట్టలేదు అని సూచన. దేవుడు కలలో కనిపిస్తే మీ మీద ప్రత్యేక కృప ఉందని అర్థం. ఈ కాలంలో మీ కలలను నిర్లక్ష్యం చేయకండి. అవి మీ జీవిత దిశను ముందే తెలియజేస్తున్నాయి. మీ మనస్సు మీకు అబద్ధం చెప్పదు. కలల ద్వారా నిజాన్ని బయటపెడుతుంది. ఈ 4 రోజులు చేయకూడని పనులు. చిన్న తప్పు పెద్ద నష్టంగా మారకుండా ఈ రాశివారు ఈ దశ చాలా సున్నితమైనది. ఈ 4 రోజుల్లో మీరు చేసే చిన్న పని కూడా పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. అందుకే కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా పాటించాలి. ఎవరి మీదనైనా కోపంతో మాట్లాడకండి. కోపంలో తీసుకున్న మాట తిరిగి రాని సంబంధాన్ని పూర్తిగా తెంచేస్తుంది. డబ్బు విషయంలో అవసరం లేని రిస్క్ తీసుకోకండి. ఈ కాలం సురక్షితమైన నిర్ణయాలకు మాత్రమే అనుకూలం. పాత విషయాలను మళ్ళీ తవ్వకండి. ముగిసిన అధ్యాయాన్ని మళ్ళీ తెరవడం మీ మనసుకు భారమే. ఎవరైనా మీ మీద అనవసరమైన మాట్లాడితే నిశ్శబ్దమే మీ రక్షణ. మీ మౌనం మీ అదృష్టాన్ని కాపాడుతుంది. జీవితం మార్చే సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ఈ రాశికి. ఈ మంత్రం ఈ రాశికి పరమరక్ష. ఈ రాశివారు ఈ దశలో మీకు ఆధ్యాత్మిక రక్షణ చాలా అవసరం. సుబ్రహ్మణ్య స్వామి ధైర్యానికి, విజయానికి, అడ్డంకులను తొలగింపుకు ప్రతీక. ఈ మంత్రాన్ని మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు నెమ్మదిగా జపించాలి. ఓం సర్వవిఘ్ననాశనాయ సుబ్రహ్మణ్యాయ నమః. ఈ మంత్రం మీ చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తిని తొలగిస్తుంది. మీ నిర్ణయాలకు బలమిస్తుంది. మీ భయాలను కరిగిస్తుంది. మీకు ఈ మంత్రం నమ్మకంతో జపిస్తే మీ జీవితంలో అడ్డంకులు ఒకటొకటిగా తొలగిపోతాయి. ఇది మంత్రశక్తి మాత్రమే కాదు, ఇది మీ నమ్మకం శక్తి. ఇప్పుడు మీ జీవితం పూర్తిగా మారే దశలో ఉంది. ఇక్కడితో మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. మీకు ఏ విధంగా అయినా సరే ప్రతి ఒక్క మాటలో ప్రతి ఈ క్షణం నుంచే మీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా పనిచేస్తుంది. శుభాలు జరుగుతాయి. ఇప్పటివరకు ఎన్ని బాధలు అనుభవించారు, ఎన్నిసార్లు నిరాశ చెందినా ఈ వీడియో చూసిన తర్వాత మీ జీవితంలో ఇంకా పాతదారులు నడవరు. ఇది నేను చెప్పటం కాదు, ఇది గ్రహాలు చెప్తున్న సత్యం. మీరు ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా విన్నారంటే మీ విధి మిమ్మల్ని గమనించిందని అర్థం. ఇప్పటి వరకు మీరు ఒంటరిగా పోరాడారు. ఇప్పటి నుంచి అలా కాదు. మీ జీవితంలోకి సహాయం చేసే శక్తి, దారి చూపించే వ్యక్తి, సమాధానమిచ్చే సంఘటన త్వరలోనే ప్రవేశించబోతుంది. ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోలో చెప్పిన విషయాలను తేలికగా తీసుకోకండి. నిశ్శబ్దంగా గమనించండి. సమయం తన పను తాను చేసుకుంటూ వెళ్తుంది. మీరు ఏది చేయాలో మీకు స్పష్టత అయితే వస్తుంది. ఈ స్పష్టత వల్ల భయం తగ్గుతుంది. ఈ సమస్యల వలన ఎదుర్కొనే ధైర్యం ఉంటుంది. ఇదే మీ జీవితంలో జరిగిన నిజమైన విధి మార్పు. శత్రువుల మౌన పరాజయం, మీపై ఉన్న ప్రతికూల శక్తి తగ్గడం, ఈ రాశి వారి జీవితంలో ప్రత్యక్ష శత్రువుల కంటే మౌనంగా నష్టం చేసే వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. మీ మంచితనాన్ని బలహీనంగా భావిస్తూ వెనక నుంచి అడ్డంకులు సృష్టించిన వారున్నారు. కానీ మీరు గమనించకపోయినా వారి ప్రభావం ఇప్పుడు క్రమంగా తగ్గిపోతుంది. ఈ దశలో మీరు ప్రతీకారం గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. కాలమే వారికి తగిన ఫలితం చూపిస్తుంది. మీరు నిశ్శబ్దంగా మీ మార్గంలో నడుస్తున్నంత మాత్రాన మీపై ఉన్న ప్రతికూల శక్తి స్వయంగా తొలగిపోతుంది. ఒకప్పుడు మీకు నష్టం చేసిన వారు ఇప్పుడు మీను చూసి మౌనంగా ఉండే స్థితికి చేరుకుంటారు. మీరు నిజాయితీగా ఉన్నంతకాలం శత్రువుల కుట్రలు ఎక్కువ కాలం నిలబడవు. ఇది ఈ రాశి వారికి వచ్చే గొప్ప దైవ రక్షణ ఫలితం. పాత కర్మ విముక్తి, జీవితంలో తేలికపాటి అనుభూతి. ఈ రాశివారు పూర్వజన్మ కర్మను బలంగా మోసుకెళ్తారని జ్యోతిష్యం చెబుతుంది. కారణం తెలియని బాధలు, అనవసరమైన అడ్డంకులు, ఎన్ని ప్రయత్నం చేసినా ఫలితం ఆలస్యం కావటం, ఇవన్నీ కర్మ ప్రభావాలే. ఇప్పుడు ఆ కర్మలో ఒక ముఖ్యమైన భాగం పూర్తవుతుంది. ఈ దశలో మీరు మీలో ఒక తేలికపాటి అనుభూతిని గమనిస్తారు. ఒకప్పుడు చాలా భారంగా అనిపించిన విషయాలు కూడా ఇప్పుడు అంతగా బాధ పెట్టవు. సమస్యలు ఉన్న వాటిని ఎదుర్కొనే శక్తి పెరుగుతుంది. ఇది కర్మ విముక్తి ప్రారంభ దశ. మీరు చేసిన మంచి పనులు, మీరు చూపిన సహనం ఇప్పుడు మీ జీవితంలోనే ఫలితంగా మారుతుంది. ఇది ఒక్క రోజులో జరగదు, కానీ మీరు స్పష్టంగా మార్పును అనుభవిస్తారు. ప్రేమ జీవితం స్పష్టత మరియు నిజాయితీ. ఈ రాశి వారి ప్రేమ జీవితంలో గందరగోళం ఎక్కువగా ఉంటుంది. భావాలను వ్యక్తపరచలేకపోవడం, ఎదుటి వ్యక్తిని ఎక్కువగా అర్థం చేసుకోవాలని ప్రయత్నించడం వలన తమ అవసరాలను పక్కన పెట్టడం జరుగుతుంది. దీనివల్ల ప్రేమలో అలసట ఏర్పడుతుంది. ఈ దశలో ప్రేమ సంబంధాలు స్పష్టత వస్తుంది. మీరేమి కోరుకుంటున్నారో మీకే స్పష్టంగా అర్థమవుతుంది. సరైన వ్యక్తి ఎవరో, మీకు సరిపోని బంధం మీరు గుర్తించగలుగుతారు. ఈ అవగాహన వలన అవసరం లేని బాధలు తొలగిపోతాయి. సంబంధం కొనసాగాల్సిందేనని ఒత్తిడి లేకుండా నిజాయితీగా నిర్ణయం తీసుకునే ధైర్యం వస్తుంది. ఇదే మీ ప్రేమ జీవితంలో నిజమైన మార్పు. వివాహ యోగం, ఆలస్యమైన స్థిరమైన బంధం. ఈ రాశి వారికి వివాహ విషయంలో ఆలస్యం సాధారణం. ఎక్కువగా ఆలోచించడం, అన్ని విషయాలను సరైనటువంటి ఉండాలని భావన వల్ల నిర్ణయం బాధ ఆలస్యమైన ఒక కారణం ఉంది. ఈ దశలో వివాహ యోగం బలోపేతం అవుతుంది. తొందరపాటు నిర్ణయం కాకుండా స్థిరమైన బంధానికి మార్గం తెరుచుకుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సమన్వయం పెరుగుతుంది. మీరు కోరుకున్న విలువలకు దగ్గరగా ఉండే వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. ఒకసారి ఈ బంధం ఏర్పడితే అది కేవలం సామాజిక బంధం కాకుండా మానసికంగా కూడా మద్దతిచ్చే సంబంధంగా మారుతుంది. సంతాన భాగ్యం మరియు భవిష్యత్తు ఆశ. ఈ రాశి వారికి సంతానం విషయంలో మీకు ఈ దశలో కొంచెం ఆశ కల్పిస్తుంది. ఆలస్యమైన సరైన సమయంలో శుభ ఫలితం అందే సూచనలున్నాయి. ముఖ్యంగా మానసికంగా ప్రశాంతంగా ఉండడం ఈ విషయంలో చాలా ముఖ్యం. సంతానం ద్వారా మీ జీవితంలోనే ఆనందం పెరుగుతుంది. కుటుంబంలో కొత్త ఉత్సాహం వస్తుంది. పిల్లల భవిష్యత్తు గురించి మీరు వేసుకున్న భయాలు క్రమంగా తగ్గుతాయి. ఈ దశలో మీరు భవిష్యత్తులో భయంగా కాకుండా ఆశతో చూడడం ప్రారంభిస్తారు. ఇదే ఈ రాశి వారికి వచ్చే శుభ మార్పు. ఇప్పుడు మీరు ఇక్కడి వరకు శ్రద్ధగా విన్నారు అంటే ఇది మీకు దైవం ఇచ్చిన సంకేతమే. ఈ రాశివారు మీ జీవితం ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇకపై అది అలాగే ఉండదు. ఇక మౌనంగా భరించిన ప్రతి బాధ, మీరు చెప్పుకోకుండా దాచుకున్న ప్రతి కన్నీటి విలువ ఇప్పుడు విధి గుర్తించబోతుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు సాధారణమైన మాటలు కావు. ఇవి ఎంతోమంది నిపుణుల జ్యోతిష పరిశీలనల ఆధారంగా వచ్చిన 100% సత్యమైన ఫలితాలు. మీరు నమ్మితే కాదు, నమ్మకపోయినా కాలమే దీనికి సమాధానం చెబుతుంది. ఇప్పటి నుంచి మీ మనసులో భయం తగ్గుతుంది. అనిశ్చితి స్థానంలో ధైర్యం వస్తుంది. మీ జీవితం మీద మీ చేతుల్లోకి వస్తున్న దశ ఇది. దైవాన్ని సందేహించకండి. మీరు ఒంటరిగా లేరు. మీ వెంటే ఒక శక్తి నడుస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఒక కృతజ్ఞతగా లైక్ చేయండి. మీలాంటి మరొక ఈ రాశి వ్యక్తికి చేరాలి అంటే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా కుటుంబంలో చేరండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మీ జీవితానికి మార్గం చూపించే ఇలాంటి జ్యోతిష సందేశాలు మిస్ కావు. ముగింపుగా మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఒక్కసారి ఈ మంత్రాన్ని స్మరించుకోండి. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయ స్వామి అనుగ్రహం మీపై సంపూర్ణంగా ఉండాలని ఇది కోరుకుంటున్నాము. కాబట్టి మీకు మీ కుటుంబ సభ్యులకి అంతా కూడా మంచి జరగాలంటే మీ దత్తాత్రేయ స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని, మీ ఇష్ట దైవాన్ని, శివుణ్ణి కానీ రాముణ్ణి కానీ మీ ఇష్ట దైవాన్ని కోరుకొని మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఆ దేవుడు ఆశీర్వాదాలు ఎప్పుడు మీ పైన, మీ కుటుంబం పైన ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు మంచి జరగాలి. వచ్చే సంవత్సరం మీకు అంతా కూడా 2026వ సంవత్సరం మీకు అంతా కూడా శుభం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయండి. ఇంతవరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. కామెంట్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీ ఇష్టదైవాన్ని కూడా కామెంట్ చేయండి. ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.